देखो वाह. Hello beautiful people, welcome back to Manha Vlogs. So ఈరోజు అయితే SUNDAY SPECIAL మా ఇంట్లో నాటుకోడి అన్నమాట. సో కోడైతే
चंबूस पानी लगा चंबूस पानी।
మన్హా అళ్ళానకో. సో కోడైతే ఉంది, సి నాటుకోడి. ఓయ్ నాయిలే నాయిలే. సో ఫస్ట్ అయితే కోడిని హలాల్ చేయాలి. ఏ అంజాన్, వీళ్ళు చూడండి ఎక్సైట్మెంట్.
तभी क्या कहती है, ठीक है तभी।
हैंका हैंका अरहम हैंका, मेरा हाथ पकड़ ले देख. बिस्मिल्लाह, अल्लाह अकबर.
अब्बा खून सभी खून या पिंक हाँ? पिंक होता है सभी। खून खून
किरीट लगा, किरीट है तुझे, किरीट है का खाली ना है
उसमें सब भी चल लेती के की
क्या तो हता लगा।
अम्मा मुझे डर होता, मैं टच कर दी तो बाबा मैं टच करती हूँ।
हाँ
क्या होता है?
क्या होता नहीं ले,
क्या होता हमारे जी काम सब करते थे।
करो मी बा
सिरे फोड़ना
काम ना करे जरा मत लाल दूंगा
काम हट भैया बैठती हट ये सब कर
మేము ఇవన్నీ ఇది ఫస్ట్ టైం అండి మా ఇంట్లో కోడి కోయడం నిజంగా. ఓ గాడ్. ఇంతకుముందు మేము ఆ పాతింట్లో ఉన్నప్పుడు కోళ్ళు బాగా ఉండేవి. ఇంట్లోనే మా మమ్మీ కూర్చోబెట్టేవాళ్ళు అనమాట కోళ్ళు. బట్ ఒక్క కోడి కూడా కోసుకొని తినలేదు. కుక్కలు పట్టుకొని వెళ్ళిపోయి తప్పిపోయి అట్లే అయిపోయాయి. బట్ ఈసారి పక్కన అవ్వ ఇచ్చిందనమాట. ఒకసారి పిల్లలు వచ్చినారు, కోసుకోమ్మా ఎన్ని రోజుల నుంచి చెప్తా ఉన్నా కోడి తీసుకోండి అనేసి అని.
हाँ, बोल करो खोरी।
मना। ये छोटे छोटे वो भैया पकड़ ले, खाइसे देखो, ऐसा खाइचे।
कहाँ चले अपनी देखो जी हूँ।
आओ। हाँ, ह्यांका खेल ल्यो, डैडी कने होयो।
हम खेल लेते हैं, यहाँ मैं मुर्गी के चाट निकाल दी।
कुंडल रे।
खाएंगे, पका ले को खाएंगे। ऐसा कच्ची पब्बो खाते नहीं है। पका ले को। तू कहाँ गया था?
क्या निकल जाला आंटी, कचरा वाला।
नहीं, खाई जा लेंगे।
हाँ, को हूँ काट डालते ही काड़ो में, अदे इधर काटे ही नहीं वैसा।
वो खाली परा परा काटने का।
वो फिर उसमें टिक जाता।
సో కోడి అయితే కోసేసినాము అండ్ ఈకలు కూడా పీకేసినాం అనమాట. అండ్ దీన్ని తర్వాత ఇంకా పొయ్యి మీద పెట్టి దీన్ని కాల్చాలంట. ఇవన్నీ ఇవి చిన్న చిన్న ఉండే ఈకలన్నీ పోవడానికి. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే సంగటి, నాటి కోడి పులుసు. Okay, nice. తర్వాత కూర చేసేటప్పుడు చూపిస్తాను.
యావి మిర్చా సరే.
नहीं, मिर्चा चलगा नीचे।
अरे।
नारियल का झाड़ू कहते हैं, नारियल का।
यहाँ नहीं है बेबी, नारियल की झाड़ू नीचे छे। अरहम, अरहम, नको, नको, पानी ले ले का जा। पानी ले ले का जा, दाली ले, उसमें दाली ले। मन्हा, पुदीना। हाँ, खा।
पुदीना खाता है।
एक पत्ता तोड़ ले, एक पत्ता। हाँ, इधर दिखा, इधर दिखा। చిన్నప్పుడు మన్హా వస్తే ఈ పుదీనా అంతా అయిపోగొట్టేసేది. వావ్, तू भी खाता है। क्यों मैं इन्हें एक जना चढ़का गए।
लगा शंभू, तू पानी पकड़ लेता। शंभू, तेल लगा दे रे, हाँ, है।
घट पकड़े, ले ले का।
कितने डालना?
उसे डालना, ये झाड़ को।
हाँ, वो झाड़ को डालो। फ्लावर्स के झाड़ को।
उसे बस मा, उसे बस से डाल, उसे डाल अभी जरा। जान हो डैडी।
मम्मी पसंद कंकर पड़ जाएगा।
हिंदियो।
नहीं, छोड़ तो। हाँ।
छोड़ो. చిన్నప్పటి నుంచి ఇట్లేనండి నాకు నేర్పించింది. నేను పని చెయ్యనంటే ఇట్లా మా డాడీ తీసుకొని ఊడ్చేస్తారు. మా డాడీని అట్లా చూడలేక నేను ఊడ్చేస్తాను. అట్లే నేర్చుకున్నా.
वो झाड़ को, वो झाड़ को। हाँ। चल, सीधा। बकेट में है।
హాయ్. నేను మొక్కలకు నీళ్ళు వేసినాను. సో ఈ బిందె కింద పడేసినాను అనమాట. సో ఇది మొత్తం పగిలిపోయింది. సి, అండ్ ఎండలో పెట్టి పెట్టి ఇది పాపం దాని క్వాలిటీ లూజ్ అయిందండి. చూడండి, వీక్ అయిపోయింది కాబట్టి అది చాలా ఫాస్ట్గా నేనే అక్కడ మా డాడీ బకెట్లో వేసుకొని ఏమంటే వినకుండా నేను ఎత్తగలను అనేసి ఎత్తినాను, అది కింద పడిపోయింది. చికెన్ అయితే కట్ చేపించుకొని వచ్చి కుక్కర్లో జస్ట్ పసుపు ఉప్పు వేసి అయితే పెట్టేసినారనమాట. అండ్ తర్వాత కూరకి రెడీ చేసుకుంటున్నారు. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, టొమాటో అండ్ మసాలాలు అయితే ఇవి: coriander powder, chilli powder and coconut powder. And తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్. ఆనియన్ కొంచెం రెడ్ అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్. తర్వాత అది కొంచెం వేగిన తర్వాత చిల్లీ పౌడర్, కొరియాండర్ పౌడర్ వేసుకో. పసుపు వేసినారా? సో తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటో అండ్ కొరియాండర్, కొత్తిమీర. సో ఇక్కడ చికెన్ అయితే కుక్ అయిపోయింది. ఇందులో ఏం లేదండి, జస్ట్ కొంచెం సాల్ట్, పసుపు అయితే వేసి ఉడికిచ్చేసామన్నమాట. అండ్ ఇక్కడ దీంట్లో గుడ్లు కూడా ఉన్నాయి చూడండి.
దిఖాओ, అండా దిఖాओ. సి, ఇది గుడ్ల కోడంట. సో గుడ్లు కూడా ఉన్నిన్నాయి, అవి కూడా అందులోనే వేసేసాం. నెక్స్ట్ టొమాటోలు అంతా బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత కోకోనట్ పౌడర్. చికెన్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి కోకోనట్ పౌడర్ కూడా ఎక్కువ వేసాము, లేకపోతే జస్ట్ 1 or 1.5 spoon వేస్తే చాలు. సో ఆ మసాలా అంతా తీసుకొని ఇందులోనే మిక్స్ చేస్తున్నారు. ఇంతలో ఇంకా షేర్వా అంటాం కదా, షేర్వా కోసం అయితే వాటర్ యాడ్ చేయాలి, పులుసు కోసం. సో రెడీ అండి నాటుకోడి పులుసు. ఓకే, అండ్ తర్వాత సంగటి టేస్ట్ చూసి చెప్తాను.
नंबर है क्या?
कैसा है? बोले चिकन अच्छा है।
सीधा बैठ के खा मना, वीडियो में बात कर। सीधा बैठ के।
చాలా బాగుంది, వెరీ టేస్టీ. కాలిపోతుంది.